సత్యాన్ని అంటిపెట్టుకుని వాస్తవంలో జీవించాలని baba సూచించేవారు. మన శ్రేయస్సు కోసం baba హితోక్తులు మాత్రమే చెప్పేవారు. వాటిని పట్టించుకోవడం లేకపోవడం అనేది మనపైనే ఆధారపడి ఉంటుంది. baba హితోక్తులను పాటించిన వారు లౌకికంగా, పారమార్థికంగా ఉత్తమ స్థితులను పొందుతారు. ఒకసారి బాపురావు చందోర్కర్ అనే వ్యక్తి baba దర్శనానికి వస్తారు. కుటుంబం పట్ల ఏ లక్ష్యం లేకుండా తిరుగుతున్న బాపురావుకి చెప్పిన ఒక మాట మసీదులో ఉన్న వారందరిపై ప్రభావాన్ని చూపించింది. నీవు తల్లిదండ్రుల మాటను గౌరవించు, నీ తల్లి కష్టానికి తోడుగా నిలువు, ఎప్పుడూ సత్యాన్నే అంటిపెట్టుకుని ఉండు, నీ జీవితంలో నీకు దక్కాల్సినవి నీ చెంతకే వస్తాయని baba హితబోధ చేస్తారు. బాపూసాహెబ్ ఇంటికి చేరేలోపే baba చెప్పిన మాటలతో తన ప్రవర్తన మారుతుంది. తల్లిదండ్రుల మాటను గౌరవిస్తూ తన తల్లికి వ్యవసాయ పనుల్లో అండగా నిలిచి ప్రాణం పోయినా అసత్యాన్ని పలకలేకపోయేవాడు. baba ను దర్శించక పూర్వం బాపురావు ఊరిలో జులాయిగా ముద్రపడినవాడు. అవసరానికి ఎంతటి అబద్ధాన్నైనా అలవోకగా ఆడేవాడు. baba ను దర్శించిన తరువాత baba చేసిన హితోక్తిని మనస్సుకు ఎక్కించుకున్న తరువాత బాపురావులో వచ్చిన మార్పును చూసి ఊరంతా ఆశ్చర్యపోయింది. baba బోధనా విధానం విశిష్టమైంది. వారు చెప్పదలచినవి చాలా సున్నితంగా చెబుతారు. గదమాయింపులు ఉండవు. వారు చెప్పేది వ్యక్తికి కాదు, ప్రతి ఒక్కరికి జీవితంలో ఉపయోగపడే విధంగా వారి బోధ ఉంటుంది. అలాని విషయాన్ని పదే పదే చెప్పరు. baba ఏదైనా ఒక్కసారే చెబుతారు. baba చేసే ప్రతి బోధను అలనాటి భక్తులు బీజాక్షరాల్లా మనస్సులో నాటుకునేవారు. వాటిని ఆచరణలో పెట్టి ధన్యులయ్యేవారు. baba చెప్పినటువంటి సత్యాన్నే అంటిపెట్టుకుని ఉండు అన్న మాట కాకాసాహెబ్ దీక్షిత్లో అలజడిని రేపుతుంది. న్యాయవాదిగా ఉన్న తాను కేసుల విషయంలో వాస్తవాల్ని వక్రీకరించాల్సి వస్తుంది.
ఉన్నదానిని లేనట్లు, లేని దానిని ఉన్నట్లు కేసుల్లో వాదించాల్సి ఉంటుంది. ఈ సందర్భంలో తాను తన వృత్తిలో ఎలా వ్యవహరించాలన్న కర్తవ్య బోధ కోసం కాకాసాహెబ్ ద్వారకామాయికి వెళ్తాడు. బాబాకు తన సమస్యను విన్నవించుకున్న కాకాతో ఇలా అంటారు: నీవు సత్యాన్నే అంటిపెట్టుకుని ఉంటే నీకు ఇంతకంటే మంచి స్థితి వస్తుంది. baba చెప్పిన బోధను కాకాసాహెబ్ తన మనస్సులో బలంగా నాటుకున్నారు. తను తక్షణం న్యాయవాదిగా ప్రాక్టీస్నే వదిలేస్తారు. న్యాయవాదిగా మనుగడ సాధించాలంటే అసత్యాలను తప్పనిసరిగా చెప్పాల్సి వస్తుంది. baba చెప్పిన తరువాత కేసులు ఒప్పుకొని అబద్ధాలు చెప్పాల్సి వస్తే తాను సత్యమార్గంలో లేనట్లే. అందుకే ఎంతో అనుభవం ఉన్న అడ్వకేట్ ప్రాక్టీస్ను వదిలేశారు. ప్రతి వృత్తిలో మంచి చెడు రెండూ ఉంటాయి. న్యాయవాద వృత్తిలో తమను ఆశ్రయించిన క్లయింట్స్ను గెలిపించేందుకు అన్ని విధాల మార్గాలను అనుసరించాలి. ఎంతో సంపాదన ఉన్న న్యాయవాద వృత్తిని baba చెప్పిన సత్యమార్గం అన్న మాట కోసం దీక్షిత్ వదిలేస్తారు. ఆదాయం ఉన్న వృత్తిని వదిలేస్తే జీవనభృతి ఎలా అనేది దీక్షిత్ గారు ఆలోచించలేదు. బాబాకు సర్వం తెలుసు. నాకు ఇంతకంటే ఉన్నతమైంది అనుగ్రహించడానికే నా మనస్సుకు న్యాయవాద వృత్తిని వదిలేయాలన్న ప్రేరణ కల్పించారు. ఒకరోజు దీక్షిత్ విల్లేపార్లేలో తన నివాసంలో కూర్చుని తన వృత్తిలో కేసుల వాదనలో సంబంధం లేకుండా ఇంకా ఏ అవకాశాలు ఉన్నాయని ఆలోచిస్తుంటారు. అప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచన లీగల్ అడ్వైజరీ సర్వీస్. వెంటనే ఇంటి ముందు ఉన్న అడ్వకేట్ బోర్డును తొలగించి న్యాయ సలహా కేంద్రం అనే బోర్డును ఏర్పాటు చేస్తారు. ఆ రోజు నుండి ఆయన కార్యాలయానికి క్లయింట్స్ పోటెత్తారు. అడ్వకేట్ ప్రాక్టీస్ కంటే కూడా లీగల్ సర్వీసెస్ ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు ఆదాయము పెరిగింది. అనేక ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు దీక్షిత్ గారిని లీగల్ అడ్వైజర్ కన్సల్టెంట్గా నియమించుకున్నాయి. దీక్షిత్ గారికి ఉన్న నిక్కచ్చితనం, నిజాయితీ వల్ల అనేక మంది పెట్టుబడులు, భూ లావాదేవీలలో దీక్షిత్ గారినే సంప్రదించారు. కాకాసాహెబ్ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారని, ప్రలోభాలకు లొంగరన్న పేరే వారిని లీగల్ సర్వీసెస్లో ఒక ఐకాన్గా నిలబెట్టింది.
baba మాట వింటే నీవు ఉన్న ప్రొఫెషన్లోనే ఎంత ఉన్నత స్థానంలో కూర్చోబెడతారన్నది దీక్షిత్ గారి జీవితం తెలియజేస్తుంది. నేను మసీదులో కూర్చొని అసత్యాన్ని పలకను అన్న వాక్కు కాకాసాహెబ్ విషయంలో మరొకసారి నిరూపించారు. నీవు సత్యాన్నే అంటిపెట్టుకో, ఇంతకంటే మంచి స్థితి వస్తుందన్న మాట కాకాసాహెబ్కు అనుభవంలోకి వచ్చింది. అడ్వకేట్ ప్రాక్టీస్ కన్నా మంచి పేరు, సంపాదన లీగల్ సర్వీసెస్లో దక్కాయి. సత్య మార్గాన్ని అంటిపెట్టుకోవాలన్న baba బోధను అనుసరించే వారు కూడా కొన్ని సందర్భాల్లో అసత్యం ఆడాల్సి వస్తుంది. మరి అసత్యం ఆడితే baba ఒప్పుకుంటారా? ఈ సందేహం వచ్చినప్పుడు baba అద్భుతమైన సమాధానం చెప్పారు. షిరిడీలో నివృత్తిదార్ అనే మోతుబరి రైతు ఉండేవారు. baba మహాసమాధి నాటికి 7 ఏళ్ల వయసు. baba ఒడిలో ఆడుకున్న బాలుడు అతను. అంతటి భాగ్యశాలి కాబట్టే యుక్త వయస్సు నుండి కష్టపడి వ్యవసాయం చేసి బడా భూస్వామిగా ఎదిగాడు. తన పొలాలతో పాటు పెద్ద ఎత్తున భూములు కౌలుకు తీసుకొని పంటలు వేసేవారు. తన వ్యవసాయ అవసరాలకు పంట నూర్పిడి యంత్రం కొనుగోలు చెయ్యాలనుకుంటాడు. అది అత్యవసరం కూడా. కోపర్గావ్ డీలర్ వద్దకు వెళ్ళి అడిగితే ఇంతకు ముందే చాలామంది రైతులు అడ్వాన్స్ కట్టి ఉన్నారు. వారికి యంత్రాలు వచ్చేసరికే 3 నెలలు పడుతుంది. మీరు కూడా అడ్వాన్స్ చెల్లించి 3 నెలల వరకు వేచి ఉండాలి అంటారు. కోపర్గావ్లో యంత్రం లభించదని తేలడంతో ముంబైలో కిర్లోస్కర్ వాడిలో ఉన్న మెయిన్ డీలర్ వద్దకు వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. ఈసారి పంట దిగుబడి ఎక్కువగా రావడంతో సకాలంలో పంట నూర్పిడి జరగకపోతే తనతో పాటు కౌలుకు ఇచ్చిన సాటి రైతులకు నష్టం జరుగుతుంది. ఎలాగైనా యంత్రాన్ని సాధించాలని ముంబై చేరుకుంటాడు. కిర్లోస్కర్ వాడీకి చేరి డీలర్ శంకర్రావు కిర్లోస్కర్ను కలిసి విషయం చెబుతాడు. మీరు ప్రయాసపడి ఇంత దూరం వచ్చారు, కానీ స్టాక్ లేదు అని శంకర్రావు చెబుతారు. సరే, నా మాట మీద నమ్మకం లేకపోతే మిషన్ల స్టాక్ సప్లై మేనేజర్ కులకర్ణిని పిలుస్తాను, వారినే విచారించండి అంటారు. అక్కడకు వచ్చిన కులకర్ణి నివృత్తిదార్ను గుర్తుపడతారు. కులకర్ణి తరచూ షిరిడీ దర్శనం కోసం వెళ్ళినప్పుడు నివృత్తిదార్తో పరిచయం ఏర్పడుతుంది. ఆ చొరవతో ఎలాగైనా సరే యంత్రం ఇప్పించమని కులకర్ణిని కోరుతాడు.
మీరు నాకు ఆప్తులు, మీకు యంత్రం ఇప్పించాలనే ఉంది, కానీ స్టాక్ లేదు. మీకు సాయంత్రం వరకు ఏదైనా పని ఉంటే చేసుకోండి, అప్పటి వరకు నేను ప్రయత్నం చేస్తాను అంటారు. కులకర్ణి సమాధానం నన్ను ఓదార్చేలా ఉంది తప్ప యంత్రం ఇప్పించేలా లేదు. అప్పుడు కులకర్ణితో ఒక అబద్ధం చెబుతాడు. నేను షిరిడీ నుండి వచ్చేటప్పుడు సమాధి వద్ద చీటీలు వేస్తే యంత్రం దొరుకుతుందని సమాధానం వచ్చింది. baba చెప్పింది ఎప్పుడూ తప్పదు అన్నాడు. baba భక్తుడైన కులకర్ణి baba నిర్ణయం అదే అయితే మీరు యంత్రంతోనే తిరిగి వెళ్తారు, కొద్ది సమయం నాకు ఇవ్వండి అంటారు. ఇంతలో ఒక అద్భుతం జరుగుతుంది. హైదరాబాద్ నుండి ఒక టెలిగ్రామ్ వస్తుంది. హైదరాబాద్ నుండి 63 యంత్రాలు ఆర్డర్ చేశాం, మాకు 61 యంత్రాలు మాత్రమే చాలు అన్నది టెలిగ్రామ్ సారాంశం. అది చూసి కులకర్ణి ఆశ్చర్యపోతాడు. baba చెప్పింది అసత్యం కాదు. నివృత్తిదార్కు baba ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని కులకర్ణి ఆనందపడతాడు. baba ఎంత దయామయుడు! నివృత్తిదార్ ఒక యంత్రం అడిగితే 2 యంత్రాలను baba ఇప్పించారని కులకర్ణి సంతోషపడతారు. baba మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. హైదరాబాద్ నుండి 63 యంత్రాలను ఆర్డర్ చేసిన వారు రెండింటిని రద్దు చేసుకున్నారు. మీకు ఒకటి కాదు 2 యంత్రాలు ఇస్తాను అని కులకర్ణి పట్టరాని ఆనందంతో చెబుతారు. ఇక్కడ నాకు ఒక అనుమానం వచ్చింది. బాబాకు అసత్యం ఆడడం ఇష్టం ఉండదు కదా, మరి నివృత్తిదారునికి ఎలా 2 యంత్రాలను ఇప్పించారు? ఇక్కడ మనం గమనించాల్సింది, నివృత్తిదార్ తన స్వప్రయోజనం కోసం అబద్ధం ఆడలేదు. షిరిడీ గ్రామంలో పంట నూర్పిడి యంత్రం ఉంటే తనతో పాటు రైతులు అందరూ వాడుకుంటారు. ఆ ఏడాది పంట విపరీతంగా వస్తుంది. సకాలంలో పంట నూర్పిడి జరగకపోతే పంట నష్టం జరుగుతుంది. అలా జరిగితే తిండి గింజలకు కూడా కష్టమవుతుంది. ఈ అవసరాలను అంటే విస్తృత ప్రయోజనం ఉంది కాబట్టి నివృత్తిదార్ కులకర్ణి వద్ద అబద్ధం చెప్పినా baba అసత్యాన్నే సత్యం చేశారు. ఇక్కడ గమనించాల్సింది, అనేక మందికి బహుళ ప్రయోజనం చేకూరుస్తుందంటే సాధారణ స్థితిలో దానిని సాధించలేనప్పుడు అబద్ధం ఆడైనా అందరికీ మేలు చేస్తే తప్పులేదు అని భావించాలి. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాట తప్పవచ్చు. ఇక్కడ నివృత్తిదార్ కోపర్గావ్ డీలర్ వద్ద, శంకర్రావు కిర్లోస్కర్ వద్ద అబద్ధం ఆడలేదు.
కులకర్ణి baba భక్తుడని, baba పేరు చెబితే ఫేవర్ చేస్తారన్న ఆలోచనతో baba యంత్రాలు దొరుకుతాయని చీటీల ద్వారా చెప్పారన్న విషయం తెలియజేస్తారు. ఇక్కడ నివృత్తిదార్ బహుళ ప్రయోజనం కోసమే baba పేరు వాడుకున్నారు. అది ధర్మబద్ధమైందే. అందుకే baba ఒకటికి రెండు యంత్రాలను ఇప్పించారు. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. శ్యామకు విష్ణు సహస్రనామ పుస్తకాన్ని ఇప్పించడానికి baba తనకు కడుపు నొప్పని చెప్పి రామదాసిని సోనాముఖి తీసుకురమ్మంటారు. బాబాకు కడుపు నొప్పేంటి? కేవలం శ్యామకు పుస్తకం ఇప్పించి శ్యామ జీవితానికి ధన్యత్వం ఇవ్వడానికి చిన్న అబద్ధం చెబుతారు baba. శ్యామ ఆధ్యాత్మిక ఉన్నతి కోసం విష్ణు సహస్రనామాల మాలను శ్యామ మెడలో వేయడానికి చిన్న అబద్ధం ఆడతారు. baba చర్యకు శ్యామకు ఒకవైపు ఆశ్చర్యం, మరోవైపు భయం. రామదాసి కోపిష్టి. వచ్చాడంటే నేనే మీతో కడుపు నొప్పని అబద్ధం ఆడించానని నాపై దాడి చేస్తాడు. వద్దు baba, నాకు ఆ పుస్తకం అని శ్యామ అంటారు. లేదు శ్యామ, ఈ పుస్తకం నీ వద్ద ఉండాలి. ఒకానొక సందర్భంలో నా ఊపిరి ఆగిపోతుంటే ఈ పుస్తకాన్ని నా గుండెలకు హత్తుకుంటే నా ప్రాణం నిలబడింది. ఇవి ఎంతో శక్తివంతమైన నామాలు, నీవు చదువు అంటారు. baba, నాకు సంస్కృతం పలకడం రాదు, నేను చదవలేను అంటారు శ్యామ. లేదు, ఒక్కొక్క నామాన్ని నిదానంగా చదువు అంటారు baba. అదేవిధంగా సాధన చేసిన శ్యామ విష్ణు సహస్రనామానికి భావార్థం చెప్పే స్థాయికి ఎదుగుతారు. మరో కోణం కూడా ఇందులో ఇమిడి ఉంది. రామదాసి అందరి పట్ల దూకుడుగా ప్రవర్తిస్తాడు. అతని ప్రవర్తనను కూడా ఇక్కడ సరిచేస్తారు baba. శ్యామపై దాడి చేయబోతుంటే, ఏమయ్యా రామదాసి, రామదాసి అంటే సమత మమత ఉండాలి, నీకేమో కోపోద్రేకాలు ఉన్నాయి, ఇక రామదాసిగా నీవేమి సాధన చేస్తావు అని baba అనేసరికి రామదాసి తలదించుకొని కోపోద్రేకాలను baba పాదాల వద్ద విసర్జిస్తారు. కడుపు నొప్పి అనే అబద్ధంతో శ్యామాను రామదాసిని ఇద్దరిని సంస్కరించారు బాబాగారు. అసత్యమనేది మనల్ని మనం వంచించుకోవడానికి ఉపయోగిస్తే అధర్మం. ధర్మాన్ని కాపాడి ప్రయోజనాన్ని చేకూర్చడానికి ఒక మాట తప్పితే అందులో తప్పులేదు. కురుక్షేత్ర యుద్ధంలో సహాయం కోసం దుర్యోధనుడు మొదట వచ్చిన తరువాత వచ్చిన అర్జునుణ్ణి పలకరించిన శ్రీకృష్ణుడు మీ పక్షాన నీ రథసారథినవుతానని మాట ఇస్తాడు.
మొదట దుర్యోధనుణ్ణి చూసినా నిద్రిస్తున్నట్లు నటించి అర్జునుడు రాగానే నిద్రలో నుండి లేచి పలకరించాడంటే ధర్మాన్ని రక్షించడానికే కదా. అలా అని మన నిత్య అవసరాల కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం ఎప్పుడూ అసత్యం ఆడకూడదు. అలాగే భ్రమలను వీడి వాస్తవంలో బ్రతకాలి. భగవంతుడు రాసిన రాతలో మార్పు ఉన్నదన్న సత్యాన్ని గ్రహించాలి. వీటిని గ్రహించిన కాకాసాహెబ్ లాంటివారు ధన్యులయ్యారు. మనం కూడా కొద్దో గొప్పో baba చెప్పిన సత్య మార్గాన్ని అనుసరిస్తే మనం కూడా ధన్యులమవుతాం.